పెంతెకోస్తు అనే పండగ దినమున శిష్యుల మీద పరిశుద్ధాత్మ దిగటం జరిగింది. ఆ రోజు వాళ్ళు అన్య భాషలు మాట్లాడుతున్నారు. అన్య భాషలు మాట్లాడుతుంటే అక్కడ ఉన్న ప్రజలు మా భాష మాట్లాడుతున్నారు, మా భాష మాట్లాడుతున్నారు అంటూ అవహేళనగా వీళ్ళు కొత్త మద్యం తాగి ఉన్నారేమో అంటూ ఉన్నారు. అప్పుడు పేతురు గారు అంటున్నారు, మేము కొత్త మద్యం తాగలేదు. యోవేలు గారు ప్రవచించినట్టు, దావీదు గారు ప్రకటించినట్టు మేము మీరు సిలువ వేసిన క్రీస్తుని ప్రకటిస్తున్నాము. మీరు సిలువ వేసిన ఆయన తిరిగి మూడో రోజు లేచాడు, ఆయన్ని మరణం బంధించలేకపోయిందని వాళ్ళ గురించి మాట్లాడుతూ వాళ్ళకి చెప్తూ ఉన్నారు. అప్పుడు వాళ్ళు ఏమన్నారో తెలుసా? వాళ్ళ హృదయంలో నొచ్చుకొని, అయితే సహోదరులారా మేము ఏం చేయాలి అన్నారండి. సహోదరులారా మేము ఏం చేయాలి? హృదయంలో నొచ్చుకున్న ప్రజలు ఏం మాట్లాడుతున్నారో విన్నారా? అయితే పేతురు గారు అన్నాడు, మీరు క్రీస్తు నిమిత్తం బాప్తీసం పొందితే అప్పుడు మీకు పరిశుద్ధాత్మను వరం పొందుతారన్నారు. ఈరోజు చాలామంది వాక్యం చెప్తుంటే హృదయంలో నొచ్చుకుంటే వ్యర్థంగా మాట్లాడతారే కానీ సహోదరులారని సంబోధించరండి. ఆ రోజు వాళ్ళు సంబోధించారు, ఈరోజు మనం సంబోధించి సరి చేసుకుంటున్నామా? వాళ్ళు సరి చేసుకున్నారు. ఈరోజు సేవకుడు కనిపిస్తే బూతులు, వ్యర్థమైన మాటలు మాట్లాడి సిగ్గుమాలిన జీవితం జీవిస్తున్నారే తప్ప సరి చేసుకోవడానికి రావట్లేదు. వ్యర్థమైన జీవితాల్లో ఇంకా బ్రతుకుతున్నారు. ఇంకెప్పుడు మీరు క్రీస్తుని నమ్మేది? ఈ లోకంలో ప్రతిదీ మీకు ఏదో ఇష్టమని బ్రతుకుతున్నారు. ఈ లోకంలో ఏది శాశ్వతం కాదు, క్రీస్తే శాశ్వతం. మీ హృదయంలో నొచ్చుకొని ఈ మాటలైనా మీరు మారు మనసు పొందాలని కోరుకుంటున్నాను. Thank you. God bless you all.